మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు బొండా ఉమా ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక అవినీతిపరుడు, నోటి దూల, పొగరు కళ్ళు నెత్తికెక్కిని. అతను కేశినేని నాని పార్లమెంటు సభ్యుడు, రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన నాని గారి నుంచి, అలాగే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని, ఆయన మీద రెండు రోజులుగా అవాకులు చవాకులు పేలుతున్నాడు. ఇతను ఎంత అవినీతిపరుడు అంటే మీకు చెప్తాను. ఇతను రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా హైదరాబాద్లో తిష్ట వేసి కూర్చుంటే టిక్కెట్ ఇవ్వాలని చెప్పి నేను ధర్నా చేశాను బోండా ఉమాకి. అలాగే ఆనాడు కేశినేని నాని గారు బోండా ఉమాకు టిక్కెట్ ఇస్తేనే నేను ఎంపీగా నామినేషన్ వేస్తానని చెప్పిన విషయం బోండా ఉమా మర్చిపోయాడేమో కానీ ప్రజలు మర్చిపోలే. రెండు వేల పద్నాలుగులో నీకు ఎమ్మెల్యే సీట్ వచ్చింది. నీకున్న ఆస్తి ఏంటి? కామాక్షి సిమెంట్లో నీ షేర్ అమ్ముకున్నావు, విజయవాడలో స్థలం అమ్ముకున్నావు. ఇది రెండు వేల పద్నాలుగులో నీ పరిస్థితి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మొగలరాజపురంలో ఒక పెద్ద విల్లా కట్టించావు, ఉత్తరాంధ్రలో ఒక ఫామ్ హౌస్ కట్టించావు, వన్ టౌన్లో ఒక హోటలు కాంప్లెక్స్ కట్టించావు, గొల్లపూడిలో ఒక కళ్యాణ మండపం, వారధికి అటుపక్క క్యాపిటల్ వే లాడ్జి కట్టించావు. నేను ఒకటే అడుగుతున్నా బోండా ఉమాని, ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏం పీకితే ఎన్ని సంపాదించావో చెప్పాలి. ఏం వ్యాపారం చేశావు? ఏం వ్యాపారం చేస్తే ఇవన్నీ సంపాదించి నువ్వు బిల్డింగ్లు కట్టావని నేను బోండా ఉమాను సూటిగా ప్రశ్నిస్తున్నా. చెప్పాలి సమాధానం. నువ్వు నీకు పేదవాళ్ళు, దళితులు, బీసీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలంటే నీకు చాలా చులకన. ఏ రోజైనా నువ్వు ప్రెస్ మీట్లో ఒక దళితుడిని కానీ ఒక బీసీని కానీ ఎవరినైనా పక్కన కూర్చోబెట్టి మాట్లాడావా చెప్పాలి.
నీ ధనదాహానికి, నీ అవినీతికి నందపు జగదీష్ ఒక దళిత నాయకుడు బలైపోయాడు, పార్టీ నుంచి వెళ్ళగొట్టావు కదా. గండూరు మహేష్ ఒక బ్రాహ్మణ సామాజిక వర్గం వెళ్ళగొట్టావు కదా. గోగుల రమణారావు డిప్యూటీ మేయర్ అయిన నన్ను తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళగొట్టావు కదా. రీసెంట్గా మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు కార్పొరేటర్లకి టిక్కెట్లు ఇచ్చి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు నువ్వు వసూలు చేశావు. నీ ధనదాహానికి ఒక కార్పొరేటర్ బలైపోయాడు. ఎల్బీనగర్లో సుబ్బయ్య నిన్ను నమ్మి కార్పొరేషన్లో పోటీ చేస్తే నీ మోసానికి బలైపోయి పక్షవాతం వచ్చి విజయవాడ వదిలిపెట్టి పారిపోయాడు. ఇలా నీ ధనదాహానికి, నీ మోసానికి బలైపోయిన విజయవాడలో చాలామందికి తెలుసు. ఇంకొక విషయం, అవినీతి పరుడు అంటున్నాను, నువ్వు నిరూపించుకో. సుందరయ్య నగర్లో, బహుశా మా విలేకరుల సోదరులకు అందరికీ తెలిసే ఉంటుంది, సుందరయ్య నగర్లో ఆ రోజు రోడ్డు వైండింగ్ రోజు నాలుగు వందల యాభై ఇళ్ళు వెరిఫికేషన్ చేసి వీళ్ళంతా అక్కడ ఉన్న వాళ్ళని కార్పొరేషన్ వాళ్ళ అధికారులు ధృవీకరించి ఆ లిస్టు కార్పొరేషన్కు పంపిస్తే అందులో నూట ఎనిమిది ఇళ్ళు నువ్వు అమ్ముకున్నావా లేదా చెప్పాలి. ఆ బాధితులందరూ మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చి కమిషనర్ గారి చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేలాగా తిరిగి కళ్ళ నీళ్లు పెట్టుకుని ఏడ్చారు. ఈ ఉసురు నీకు తగలదా? నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే, రెండోసారి సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు నీకు సరిగ్గా బుద్ధి చెప్పారు. మొదటిసారి ఇరవై ఏడు వేల మెజార్టీతో గెలిచిన నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోయావంటే దాదాపు సెంట్రల్ నియోజకవర్గంలో యాభై వేల మందిని నిన్ను తిరస్కరించారు. అది నీ చరిత్ర. ఏంటి కేశినేని నాని గారికి సీట్ లేదంటావా? మతుండే మాట్లాడుతున్నావా? పేపర్ చూస్తున్నావా? మీడియా చూస్తున్నావా నువ్వు? కేశినేని నాని గారికి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన రోజే, అదే రోజు సాయంత్రం విజయవాడ వైసీపీ ఎంపీగా అనౌన్స్ చేశాడు. నీకింతవరకు సీటు కన్ఫర్మ్ కాలా. రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ సర్వే తీశాడు, బోండా ఉమాకు టికెట్ ఇవ్వచ్చా లేదా అని. నీకు టికెట్ ఇచ్చేదాకా ఇంకా గ్యారంటీ లేదు. నువ్వు కేశినేని నాని గురించి, వెల్లంపల్లి గురించి మాట్లాడతావా? నువ్వు ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు చేసిన ధనదాహానికి ఒక కార్పొరేటర్గా నీకు ఈ జరగబోయే ఎన్నికల్లో నేను పని చెయ్యను అని రాసిచ్చిన ఒక మహిళా కార్పొరేటరు నీకే లెటర్ రాసిచ్చింది. నువ్వు అనుకుంటున్నావు నీకు టికెట్ రాదు, ఒకవేళ నువ్వు టికెట్ తెచ్చుకున్నా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు మొన్న టికెట్ ఇచ్చి డబ్బులు వసూలు చేసావు చూడు, నీ బాధితులందరూ నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం నీ నోటి దూలకు భయపడి సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు సరైన టైంలో సరిగ్గా నీకు బుద్ధి చెప్పి నిన్ను ఓడిస్తారు. నువ్వు ఎన్ని అక్రమాలు, ఎన్ని అవినీతిలు, నీ ధనదాహం, ఇది రాబోయే రోజుల్లో అన్నీ కూడా బయటపెడతాం. జస్ట్ నీ నోటి దూల, నీ అవాకులు చవాకులు నువ్వు కేశినేని నాని గారి మీద, వెల్లంపల్లి గారి మీద నువ్వు మాట్లాడిన దానికి మేము నీకు సమాధానం చెప్తున్నావు. అంతేగా నువ్వు చేసిన ఆరోపణలన్నీ వాస్తవాలు కాదు. కానీ నువ్వు చేసిన చిట్టా మా దగ్గర ఉంది, నీ చిట్టా బయటపెడతాం, గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత అహంకారం అంటే ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే నీ పక్కన ఉన్న కార్యకర్తలను కానీ అందరినీ అరే ఒరే, అలాగే కార్పొరేటర్ని, మహిళా సోదరిమణుల్ని రావే పోవే, ఇదా నీ సంస్కారం? ఇది నువ్వు మాట్లాడిన తీరు. వీటన్నిటికీ నువ్వు రాబోయే రోజుల్లో సమాధానం చెప్పాలి. నీ అవినీతి భాగోతాన్ని బయటపెడతాం. ఒకటే గుర్తుపెట్టుకో, అసలు వెల్లంపల్లి గారు ఏదో అక్కడ వన్ టౌన్లో అక్కడి నుంచి ఇక్కడ పంపించారని ఏదో వాగుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక మైనారిటీ సామాజిక వర్గానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతోనే అక్కడ మైనారిటీకి సీట్ ఇచ్చి వెల్లంపల్లి సమర్థుడు, అతను విజయవాడలో ఎక్కడైనా గెలుస్తాడు అని ఇక్కడికి పంపించాడు. నీకు గుర్తుందో లేదో, గుర్తుండదులే, ఎందుకంటే ఆనాడు ఆంధ్రజ్యోతి పేపర్లో పెద్ద ఫోటో వచ్చింది. నువ్వు బంగీ జంప్ బంగీ జంప్ అండి. నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత నువ్వు బంగీ జంప్ చేయాలని చెప్పి వైసీపీ పార్టీలోకి తీవ్ర ప్రయత్నాలు చేశావు. వైసీపీ నాయకులు పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి ఇద్దరి దగ్గరికి వెళ్ళావు, వాళ్ళిద్దరికి కాళ్ళు పట్టుకున్నావు, చీపో అన్నారు వాళ్ళు. నీలాంటి వాడు మా పార్టీలో పనికిరాడని చెప్పి తేల్చేశారు. పాప జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన తెలుసు, వీడు నా ఇంట్లో బాత్రూమ్లు కడగడానికి కూడా పనికిరాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముందే ఊహించాడు, నా ఇంట్లో బాత్రూమ్లు కూడా కడగడానికి వీడు పనికిరాడు అని చెప్పి పార్టీలోకి తీసుకోవాలా. అది నీ చరిత్ర. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. నువ్వు సింపుల్గా ఒక విషయం చెప్పాలంటే నీలాంటి వాడు అసలు రాజకీయాల్లో ఉండటానికే అనర్హుడు, రాజకీయాల్లో ఉండటానికే అనర్హుడు. ఎందుకంటే నీకు ఏది లేదు. ఒకటి అవినీతిపరుడు, రెండు అహంకారం, తల పొగరు, ధనదాహం. నీ ధనదాహానికి ఎంతమంది బలైపోయారో చెప్పాను. ఇంకా రెండో ఎపిసోడ్ ఉంటుంది, చాలా ఉన్నాయి. ఇదిగోండి రెండో ఎపిసోడ్కి రెడీగా ఉంది. అన్నీ ఒకసారి చెప్తాం, మేము మా మిత్రులు మర్చిపోతారని రెండో ఎపిసోడ్ తయారు చేశా. కాబట్టి నీకు తెలుగుదేశం పార్టీలో సీటే లేదు. నువ్వు వెల్లంపల్లి గారి గురించి, కేశినేని నాని గురించి గారి గురించి మాట్లాడే అర్హత లేదు నీకు. నువ్వు పెద్ద అవినీతి పరుడివి. నేను ఒకటే చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నేను చెప్పిన ఈ ఆస్తులన్నీ నువ్వు ఎలా సంపాదించావు చెప్పండి సమాధానం. కాబట్టి బోండం అనుకుంటున్నాడు, నాకు దిట్టంగా సంపాదించాను, పిచ్చి పిచ్చిగా సంపాదించాను, అంతా కష్టపడకుండా డబ్బులు వచ్చినాయి అని అనుకుంటున్నాడు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, మాకు కాదు. ప్రజలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు, అది గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఇంకొక విషయం, నువ్వు అనుకుంటున్నావు, పొరపాటు పడుతున్నావు. ఇవాళ నీ పక్కన తిరిగే వాళ్ళంతా నీ పక్కన తిరిగే వాళ్ళంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
నువ్వు ఈ ఎలక్షన్ దాకానే వాళ్ళందరినీ తిప్పుకుంటావు, ఎలక్షన్ అయిపోతే నువ్వెవరో నాకు తెలియదు అంటావు. ఎందుకంటే ఒక నందెపు జగదీషు, ఒక గండూరు మహేషు, ఒక గోగుల రమణ, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా లిస్టు. వీళ్ళందరూ నీ బాధితులే. అయితే నీకు బిరుదు ఇవ్వాలి. ఏంటంటే భారతంలో శకుని, భారతంలో శకుని ఎలా ఉంటాడు? శకుని పాత్ర ఇవాళ నువ్వు తెలుగుదేశం పార్టీలో పోషిస్తున్నావు. ఏంటంటే ఆనాడు ఆనాడు శకుని ఏం చేశాడు? కౌరవుల పక్క నుండి కౌరవుల మొత్తాన్ని నాశనం చేశాడు. ఇవాళ నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరినీ బయటికి పంపించాలి. పాపం చంద్రబాబు నాయుడు గారు నీ బ్లాక్మెయిల్ నీ బ్లాక్మెయిల్కి భయపడి నీకు పోలిట్ బ్యూరో సభ్యుడు ఇచ్చాడు. నువ్వు పోలిట్ బ్యూరో సభ్యుడు కాదు, తెలుగుదేశం పార్టీలో పొలిట్ బ్యూరో సభ్యుడు నువ్వు. ఏంటి పొలిట్ బ్యూరో? పోలిట్ బ్యూరో సభ్యుడు కాదు నువ్వు, పొల్యూట్ పొల్యూట్ బ్యూరో సభ్యుడివి. ఏమన్నావు నువ్వు? రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచి నాకు మంత్రి పదవి ఇస్తావా లేదని ఓ ప్రెస్ మీట్ పెట్టి కాపులు గొంతు కోసావు అని చంద్రబాబు నాయుడు గారిని రాయలేని భాషలో తిట్టాడు. మీడియా వారు పాపం అలాంటి పదాలు రాయలా రాయలే అసలు అలాంటి భాష తిట్టావు నువ్వు, మర్చిపోయావా? ఈ చిట్టా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. నువ్వు చేసిన ప్రెస్ మీట్లు, నువ్వు చేసిన ద్రోహాలు చంద్రబాబు నాయుడు గారి చిట్టా ఉండబట్టే బోండోమాకు టికెట్ ఇవ్వాలి లేదని ఐవీఆర్ఎస్ సర్వే పెట్టిన నోటా నిన్నగాక మొన్నే వచ్చింది. అందరూ నోటా నొక్కారు, అందరూ నోటా నొక్కారు. నీకు సీట్ అయితే సీట్ అయితే చిరిగిపోద్ది, చీటీ ఉండదు కదా, నీ సీటు కూడా ఉండదు, చిరిగిపోద్ది నీ సీటు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే ఇప్పటికైనా చాలా పద్ధతిగా ఉండదని హెచ్చరిస్తున్నాం. బోండమ్మ ఎంతటి మూర్ఖుడంటే, నేను రెండు వేల రూపాయల ఆస్తులు అమ్ముకున్నాను. ఆ రోజు హైదరాబాద్లో ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని, ఆ రోజు ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని అమ్ముకుంటే ఆ ముప్పై ఐదు ఎకరాల స్థలం ఖరీదు వేల వెయ్యి కోట్లు. అది దా
అప్పటి స్థలం విలువ రెండు రెండు వేల కోట్లు ఈ రోజున అని చెప్పి నాన్నగారు చెప్పారని మీరు చెప్తున్నారు.
నానిగారు నానిగారు చెప్పడం కాదు, ఆయన అట్లా వక్రీకరించి చెప్పాడు, వాస్తవం అది. అట్లాగే హైదరాబాద్లో ఇంకో రెండున్నర ఎకరాల స్థలం ఉంది, అది కూడా ఆ రోజు అమ్మాడు. ఇవాళ ఇవాళ అది ఐదు వందల కోట్లు.
ఎప్పుడు సార్? రెండు వేల పద్నాలుగు ముందు అమ్మారా, రెండు వేల పద్నాలుగు తర్వాత అమ్మారా?
రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన పార్టీలోకి వచ్చిన తర్వాత అమ్ముకోవాల్సి వచ్చింది. ఒకటి రెండు వేల పద్నాలుగులో ముప్పై ఏడు కోట్లను అఫిడవిట్లు ఇచ్చాడు కదా, రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు కోట్లను ఇచ్చాడు కదా, అదే పెరిగింది.
పెరిగింది కదా, నా ఆస్తులు పెరిగినాయి కదా.
అంటే ఐదు సంవత్సరాల్లో ఈ బిల్డింగ్ వాల్యూ పెరగదా? ఈ స్థలం వాల్యూ పెరగదా? అది పెద్ద అవినీతి అదా? దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? ముప్పై ఏడు కోట్ల ఆస్తి అన్ని అఫిడవిట్లో చూపించానండి.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో అది పెరగదా ఆస్తి? అరవై ఆరు కోట్లు అవదా? అదా?
అప్పులు కూడా తగ్గినాయి కదా సార్. అప్పు అప్పు కూడా రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిదికి అప్పు కూడా తగ్గింది కదా.
ఏం తగ్గింది? యాభై కోట్లు అంతే.
ఆ.
యాభై కోట్లు అలాగే ఉన్నాయిగా.
అరవై ఆరు కోట్లు రెండు వేల పద్నాలుగులో ఉంది సార్. రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఒక కోటి ఉంది.
అవును. ఇప్పుడు మన అబ్బాయి, ఒక నిమిషం, మన అబ్బాయి లాస్ట్ ఇయర్ నైన్త్ చదివాడు.
పదిహేను కోట్లు తగ్గింది కదా.
ఈ సంవత్సరం.